Hello everyone, welcome back to my channel Shanthi A to Z.
అక్కడ వరకు వెళ్తాను తీ.
ఈరోజు నేను అమీర్పేటలో ఉన్న RS బ్రదర్స్కి వచ్చాను. ఇంతకుముందు నేను జేఎన్టీయూలో ఇంకా మెహదీపట్నంలో ఉన్న RS బ్రదర్స్కి వెళ్ళాను. అక్కడ కూడా చాలా బాగున్నాయి శారీస్. అలాగే ఇక్కడ కూడా చాలా పెద్ద షాపింగ్ మాల్ ఉంది కదా ఆర్ఎస్ది. ఎలా ఉన్నాయో శారీస్ ఒకసారి చూద్దాం అనేసి ఇక్కడ కూడా వచ్చానండి. నాతో పాటు మీరు కూడా చూద్దాం పదండి.
ఇవన్నీ కాటన్ శారీస్ చూడండి. ఇక్కడ ఉన్న కాటన్ శారీస్ మొత్తము 400 నుంచి 4000 వరకే ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి, చాలా డార్క్ కలర్స్ ఉన్నాయి. కోటా కాటన్ లో ఉన్నాయి చూడండి. ఇవైతే చూడండి, బ్రైట్ కలర్ బ్లూ సూపర్ గా ఉంది. అలాగే ఇంకొక మంచి కలర్, అందరి ఫేవరెట్ రెడ్ కలర్ కూడా చూడండి. కాటన్ లోనే ఇంకొక చూడండి ఎలా ఉంది డిజైన్. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. 1365. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ ఆఫర్ లో నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా కలర్ స్టార్టింగ్ లోనే ఆఫర్ శారీస్ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇవి కూడా చాలా బాగున్నాయి. 550 నుంచి 700 వరకు ఉన్నాయి చూడండి. క్లాత్ కూడా ఎలా ఉన్నాయో చూడండి, చాలా సూపర్ గా ఉంది కదా చూడండి. ఇవన్నీ కూడా ఆఫర్ శారీస్ అన్నమాట. 550 నుంచి 700 లోపల వస్తాయి. చూడండి శారీ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మంచి ఫ్యాన్సీలో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. 550 నుంచి 700 లోపల వస్తాయి. కానీ కట్టుకుంటే సూపర్ గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకు 700 లోపల వస్తున్నాయి అంటే చాలా బాగున్నాయి కదా. ఇందులో కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా colours. Offer crepe saris 2 saris ఇస్తారనమాట. ఎంత తక్కువ రేట్ లో ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి శారీస్ అయితే. రూపీస్ సూపర్ గా ఉన్నాయి. ఇవి కూడా ప్లేన్ గా వచ్చింది శారీ, బార్డర్ ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. ఇది మంచి టీనేజ్ పిల్లలు కట్టుకుని మాత్రం సూపర్ గా ఉంటది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి ఇందులో, చాలా బాగుంది. ఈ బ్లూ చాలా బాగుంది, చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎలా ఉంది, ఎలా ఉంది, బాగుంది కదా. ఇవన్నీ చూడండి 70% ఆఫ్ లో ఉన్నాయి. క్రేప్ శారీస్ సూపర్ గా ఉన్నాయి. డైలీ వేర్ కైనా ఇంకా ఆఫీస్ వేర్ కైనా కూడా బాగుంటాయి. ఈ ప్లెయిన్ శారీస్ చూపించాను కదా, అవైతే చిన్న టీనేజ్ పిల్లలు కట్టుకొని మంచి గ్రాండ్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ గా ఉంటది. చూడండి ఇది ఎలా ఉందో, చాలా బాగుంది కదా. లైట్ వెయిట్ లో ఉన్నాయన్నమాట క్లాత్లన్నీ. ఇదిగోండి ఇది కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, మంచి స్టోన్స్ వచ్చినాయి. ఈ టీనేజ్ పిల్లలకైతే చాలా సూపర్ గా ఉంటది. సింగిల్ పళ్ళు వేసుకొని కట్టుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది. ఇందులో కలర్స్ చూడండి, ఇది కూడా కలర్.
ఆఫర్ శారీస్ చూడండి, అప్ టు 750 టు 975 వరకు ఉన్నాయి. ఇందులో కూడా మంచి శారీస్ ఉన్నాయి. మనము గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. చిన్న చిన్న పూజలకు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా వేసుకొని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో మొత్తం కలర్స్ చూడండి ఒకసారి. కలర్స్ ఇంకా వెరైటీలు ఉన్నాయి అన్నమాట. ఈ ఒక్కటే క్లాత్ అని కాదు, ఇంకా చాలా రకాల క్లాతులు కూడా ఉన్నాయి. రండి చూద్దాం. ఇక్కత్ డిజైన్ లో ఉంది. మనకు 750 నుంచి 975 వరకు అంటే చాలా బాగుంటాయి కదా. ఇవి గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. Jamun colour, yellow, pink, pink ఎక్కువ ఉంది. పింక్ అయితే ఇది చూడండి, బ్లూ కూడా ఉంది. గ్రీన్ కూడా చూడండి, గ్రీన్ సూపర్ గా ఉంది. గ్రీన్ అండి. ఇందులో మాత్రం రెండు కలర్స్ ఏ ఉన్నాయి చూడండి. ఇది ఒకటి, బ్లూ ఒకటి. ఇదిగోండి బ్లూ, రెండు మంచి కలర్ లో ఉన్నాయి. ఇక్కడ చూడండి జూట్ ఫ్యాన్సీ శారీస్, ఇవి మంచి పేస్టల్ కలర్స్ లో ఉన్నాయి చూడండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా పేస్టల్ కలర్స్ లోనే ఉన్నాయి. సూపర్ గా ఉంది చూడండి. ఇది light blue colour, sky colour, ఇది పింక్, ఇంకా ఇది గ్రీన్, ఇది కూడా స్కై బ్లూ. ఇక్కడ ఒక 5 కలర్స్ వరకు ఉన్నాయి ఇందులో చూడండి. ఇక్కడ 70% ఆఫ్ లో ఈ శారీస్ మొత్తం 750 నుంచి 975 వరకు వస్తాయి. చాలా సూపర్ గా ఉన్నాయి ఈ శారీస్ అయితే చూడండి. లుక్ వస్తుంది. ఆషాఢ మాసంలో మనకి ఈ ఆఫర్ ఉండడం చాలా లక్కీ అండి. ఎందుకంటే ఇంత మంచి మంచి శారీస్ వస్తున్నాయి మనకి. తక్కువ నార్మల్ డేస్ లో అయితే మనకు రావు కదా, అందుకే ఆఫర్లు ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి శారీస్ అన్ని. ఆఫర్ శారీస్ సింథటిక్ శారీస్ లో ఉన్నాయి. 2 పీసెస్ శారీస్ 70% ఆఫ్ లో ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి చాలా సూపర్ గా ఉంది, మంచిగా ఉన్నాయి అసలు, మెత్తగా ఉన్నాయి అసలు. క్లాత్ కూడా పట్టుకుంటే ఎంత బాగున్నాయో చూడండి. చాలా బాగుంది క్లాత్ అయితే, డైలీ వేర్ కి సూపర్ గా ఉంటది. చాలా బాగుంది ఈ శారీస్. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి ఈ శారీస్ లో. ఈ యూనిఫామ్ కి ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. అలా ఈజీగా దొరుకుతాయి. ఇందులో చూడండి, ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో, గ్రాండ్ లుక్ వస్తుంది ఇవన్నీ కట్టుకున్నామంటే. చూడండి 2 పీసెస్ వస్తాయి అన్నమాట మనకి. ఇవి చూడండి సాటిన్ లో ఉన్నాయి క్లాత్. ఏదో పట్టుకుంటే 2 శారీస్ 898 రూపీస్ వస్తాయి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి అనమాట. ఇవి ఒక్క కలర్ లోనే చాలా శారీస్ ఉన్నాయి. ఇందులో కలర్స్ ఉంటాయమ్మా. ఇంకా సింగిల్ కలర్ ఉంది చూడండి. యూనిఫామ్ కోసం ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం సింగిల్ కలర్ లో చాలా దొరుకుతాయి. ఇవన్నీ కూడా సింథటిక్ లోనే ఉన్నాయి చూడండి. ఇది చూడండి, ఇక్కడ డిజైన్ లో ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట. బ్లూ అండ్ రెడ్ అందరి ఫేవరెట్ ఉంటది కదా. 650కి 2 శారీస్ వస్తాయి. ఇది ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను. కూడా ఎంత మంచి లుక్ వస్తుంది కదా, చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. క్రష్ లో ఉంది ఇది, ఇంకా చూపిస్తాను రండి. ఇది ఆ క్రష్ క్లాత్ లో చూడండి ఇవి ఉన్నాయి. ఇవి ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి maroon, black, blue, blue, red. చాలా సూపర్ గా ఉన్నాయి ఈ శారీస్. ఇవన్నీ కూడా మనకి 2 పీసెస్ వచ్చి ఒక శారీ తీసుకున్న 2 శారీస్ వచ్చేస్తాయి. ఇవి కూడా కొత్తగా ఉన్నాయి చూడండి. న్యూ మోడల్ చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సూపర్ గా ఉంది. అసలు మనం చీర కట్టుకున్నామంటే మనకు తెలియదు అనమాట, చీర కట్టుకున్నామా లేదా అలా ఉన్నాయి అనమాట. మెత్తగా బాగున్నాయి. 378కి 2 శారీస్. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఈ శారీస్ చాలా సూపర్ గా ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి. తక్కువలో మనకు 2 శారీస్ వస్తున్నాయి. 378 రూపీస్ కి 2 శారీస్ వస్తున్నాయి. ఆఫర్ శారీస్ అండి ఇవి కూడా. అప్ టు 550 నుంచి 700 వరకు ఉన్నాయి. మంచిగా ఉన్నాయి ఇందులో కూడా. ఇది చూడండి, ఫస్ట్ శారీ తీసుకున్నాను, సూపర్ గా ఉంది. ఇది కూడా మొత్తం బొమ్మలు ఉన్నాయి, బార్డర్ ఇలా ఉంది. ఈ శారీ రేట్ వచ్చి 650 ఓన్లీ. చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే చాలా బాగుంటది కట్టుకున్నా కూడా. చూడండి, ఇది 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 బార్డర్ వచ్చింది, ఈ మధ్యలో శారీ అన్నమాట. బార్డర్ పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ గా ఉంటది ఈ శారీ. 700లో చూడండి, ఇది జూట్ శారీ, చాలా బాగుంది. అసలు చాలా మంచి లుక్ వస్తది కట్టుకుంటే మాత్రం, ఎంత బాగుంటుందో చూడండి. ఇలా పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా సూపర్ గా ఉంది కదా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి అన్ని కలర్స్ అన్నమాట ఇవి. ఇవన్నీ కలర్స్ మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. లైట్ కలర్స్ అంటే చాలా మంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు లైట్ కలర్స్ కట్టుకోవడానికి. ఇందులో అయితే బోల్డ్ కలర్స్ దొరికిపోతాయండి మనకి. చూడండి, ఇక్కడ ఉన్న శారీస్ మొత్తం 550 నుంచి 700 రూపాయలే వస్తాయి. మంచి గ్రాండ్ లుక్ గా ఉన్నాయి అన్నమాట. క్లాత్ కూడా మనం కట్టుకుంటే కూడా చాలా చల్లగా ఉంటది. ఇప్పుడు వెదర్ కి మనము కొన్ని శారీస్ కట్టుకోవాలంటే భయపడుతున్నాం కదా, అలాంటప్పుడు ఇలాంటి శారీస్ తీసుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కి సూపర్ గా ఉంటదండి. చూడండి, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, లెనిన్ శారీస్ ఆఫర్ లో ఉన్నాయి. ఇవి కూడా అప్ టు 500 నుంచి ఉన్నాయి శారీస్. చూడండి, మంచిగా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి, మంచిగా. ఇక్కడ చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది ఇందులో. ఇందులో కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి చూడండి. ఇందులో కలర్స్ ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి కదా. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీలో ఉన్నాయి అనమాట. దీనికేమో బిగ్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఇందులో కలర్స్ ఇవి.
చూడండి, ఇందులో మాత్రం వెరైటీలు కూడా చాలా ఉన్నాయి. అంటే కలరు ఇంకా డిజైన్స్ అన్ని సపరేట్ సపరేట్ గా వెరైటీగా ఉన్నాయి అన్ని. ఇవన్నీ కూడా అవే అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలాంటి శారీస్ ఇవి చూడండి, మనకు జస్ట్ 595కే వస్తుంది ఈ శారీ. ఇందులో కలర్స్ చూడండి, ఈ కలర్ చాలా బాగుంది. ఇది చూడండి, ఇందులో రెడ్ కూడా ఉంది. చూడండి, రెడ్ ఎంత బాగుంది, రెడ్ అండ్ గ్రీన్ సూపర్ గా ఉంది. ఇదేమో వైట్ కలర్. ఇక్కడ చూడండి, ఆఫర్ శారీస్ లో హ్యాండ్లూమ్ శారీస్ 1000 నుంచి 2000 లోపల వస్తాయి మనకి. ఇవి చూడండి, ఒక్కొక్కటి తీసి చూపిస్తాను. ఇవైతే ఓపెన్ చేయడం కుదరదు. చూడండి, ఇవి రేట్ ఏం చెప్పట్లేదు, 1000 నుంచి 2000 లోపల వస్తాయనే చెప్తున్నాను. ఇందులో చాలా మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయి. చూడండి, ఇది చాలా బాగుంది. బ్లాక్ చూడగానే అబ్బా బ్లాక్ అనిపిస్తుంది, కానీ ఎంత బాగుందో, సాఫ్ట్ గా ఉంది, ముట్టుకుంటే కూడా చాలా బాగుంది ఇది. చూడండి, ఇవన్నీ కూడా మనకు 1000 నుంచి 2000 లోపల వచ్చేస్తాయి శారీస్. చూడండి, ఇక్కడ మనకి 700 నుంచి 750, 800 రూపీస్ శారీస్ ఉన్నాయి. ఇక్కడ 70% ఆఫ్ లో ఉన్నాయి ఈ శారీస్ మొత్తము. ఇది చూడండి, 600 రూపీస్ కేజీ శారీస్. ఒక 4 శారీస్ అన్న వస్తాయి మనకి. ఇందులో కలర్స్ చూడండి, వెరైటీలు కూడా ఉన్నాయి. ఇందులో చాలా లైట్ వెయిట్ ఉంది. కంపల్సరీ 4 మాత్రం వస్తాయని అనుకుంటున్నాను. చూడండి, ఇవన్నీలోనే ఇది కూడా ఒక వెరైటీ మంచిగా ఉంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ జాజ్ కలర్ లో ఉంది శారీ. మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇందులో కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో మనకి. ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి. అటుపక్క ఉన్నాయి వేరే. 450, 550, 600, 650లో కేజీ అన్నమాట ఈ శారీస్. చూడండి, ఈ శారీస్ మాత్రం నో ఎక్స్చేంజ్. తీసుకున్నామంటే ఇంకా అంతే, మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసుకోవడానికి లేదు. అందుకని మనం ముందే మొత్తం బాగా చూసుకొని తీసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, చాలా సూపర్గా ఉంది. పెట్టుబడులకు అయితే చాలా బాగుంటాయి ఈ శారీస్. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కి పెడతారు కదా, అలాంటప్పుడు చాలా బాగుంటాయి. ఈ శారీ కూడా బాగుంది. అన్ని చూపించాము. చూడండి, ఇక్కడ ఉన్నాయి అన్ని మాత్రము 450 కేజీస్, 450, 550, 600, 650 సేల్లో ఉన్నాయి. నో ఎక్స్చేంజ్ అనమాట ఈ శారీస్ మాత్రం. ఇక్కడ డిజైన్ లో ఉంది, మంచి బార్డర్ వచ్చింది దీనికి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది 750 కేజీ. ఇది ఈ శారీస్ లో మాత్రం 750 కేజీ. 2 శారీస్ వస్తాయి అనుకుంటా. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ డిజైన్ లోనే ఉన్నాయి.
ఇవన్నీ కూడా 750 కేజీ. యాష్ కలర్ శారీ ఎంత సూపర్ గా ఉంది అసలుకి. చూడండి, చాలా బాగున్నాయి కదా. 800 రూపీస్ కేజీ శారీస్ లో ఉన్నాయి చూడండి. ఎంత మంచి కలర్ ఉందో అసలు. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి, సాఫ్ట్ గా ఉంది. మనం కట్టుకున్నా కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. డైలీ వేర్ కి అయితే చాలా సూపర్ గా ఉంటాయి ఈ శారీస్. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇందులో ఉంది, ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. క్లాత్ మాత్రం అసలు చాలా సూపర్ గా ఉంది, చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అండి. మీరు తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి. ఇక్కడ రండి, ఇటన్నీ చూపిస్తాను. ఇక్కడ అన్ని ఉన్నాయి చూడండి, అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా చూడండి. ఇలాంటి వేరుకున్న వాళ్ళు కట్టుకుంటే మాత్రం ఈ శారీ చాలా సూపర్ గా ఉంటుంది. ఎంత బాగుంది కదా, మంచి డిజైన్, చాలా బాగుంది. ఇదిగో చూడండి, అన్ని ఒక్కొక్కటి ఇలా వేసుకొని చూపిస్తున్నాను నేను. చాలా బాగున్నాయి. ఒక్కొక్క కలర్ చూపిస్తున్నాను. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఎంత బాగుందో, చాలా బాగుంది. క్లాత్ బాగుంది, డిజైన్ కూడా చూడండి. కింద మంచి బంచెస్ లాగా వచ్చింది, తర్వాత బంచెస్ వచ్చాయి చూడండి. బార్డర్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి బార్డర్ ఎలా ఉంది. ఇవన్నీ కూడా కేజీ సేల్ లో ఉన్నాయి. సూపర్ కలెక్షన్ అండి నిజంగా. ఆర్ఎస్ లో చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. 800 రూపీస్ కేజీ ఈ శారీలో అయితే.
చూసారు కదండి ఎంత మంచి కలెక్షన్ ఉందో R.S. brothers లో. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా ఉన్నాయి శారీస్. అయితే వీడియో లెంత్ అయిపోతుందని నేను ఇంతే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ఒకటి కాదు, రెండు కాదు, లక్షల వెరైటీలు తక్కువ ధరలో వస్తున్నాయండి మనకి. 70% ఆఫ్లో కూడా వస్తున్నాయి. ఓకే అండి, మీరు కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.